హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి bellam kommulu. ఇవి తయారు చేసుకోవడం చాలా సులభం అండి. ఒకసారి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా snacks చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పులు గోధుమ పిండి, 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా గుల్లగా వస్తాయి. చిటికెడంత సాల్టు, రవ్వ అంతా వంట సోడా వేసుకొని నెయ్యి కరిగించింది పావు కప్పు వరకు వేసుకోండి. నెయ్యి లేకపోతే వేడి చేసిన నూనె వేసుకోండి. నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తాయి snacks. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా ఉండలా ఫామ్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలా కొంచెం గట్టిగా సాఫ్ట్గా కలుపుకోండి. ఎక్కువ నీళ్ళు పోసేకండి, తక్కువ తక్కువ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన ఉంచండి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇది చపాతీ చేయడానికి వీలుగా 2 పార్ట్స్ చేసుకోండి. చెక్క మీద అయితే ఒకటే పెద్ద చపాతీ చేసేసుకోండి. ఈ విధంగా 2 పార్ట్స్ డివైడ్ చేసిన తర్వాత కొద్దిగా చపాతీ పిండి వేసుకొని, అంటే మనం చక్కగా అతుక్కోకుండా ఉండడం కోసం కొద్ది కొద్దిగా చపాతీ పిండి వేసుకొని వీలైనంత పలచగా చపాతీ ఒత్తుకోవాలి. అప్పుడు మనకి bellam kommulu అనేవి చాలా బాగా వస్తాయండి. పిండి సాఫ్ట్గా ఉన్నా కూడా మీకు కమ్ములు రావు, కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి కలిపేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి, వీలైనంత పలుచగా చేసుకోండి. మనకి చక్కగా అంటుకోకుండా అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ వీలైనంత వరకు పెద్ద చపాతీ చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుందండి. తక్కువ టైం కూడా పడుతుంది. మందం అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. సన్నగా కట్ చేసుకోండి, 1 ఇంచి గ్యాప్తో ఉండేటట్లు చూసుకొని ఈ విధంగా పొడవు వెడల్పులు కట్ చేసుకోండి. వెడల్పు అనేది సన్నగా ఉండడం వల్ల బాగా వేగుతాయి, పొంగుతాయి కూడా అండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది గోధుమ పిండి కూడా హెల్తీ. మనం గోధుమ పిండి బెల్లం యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడతారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. బెల్లంతో చేసే ఏ స్నాక్ అయినా పిల్లలకి ఈ విధంగా పీసెస్ తీసేసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఒకదానికొకటి అంటిపోయినా కూడా మనకి ఆయిల్లో వేసినప్పుడు విడివిడిగా వచ్చేస్తాయండి. ఈ విధంగా తీసేటప్పుడు తీసి ఒక ప్లేట్లో అన్నీ వేసేసుకోండి. ఇలా ముద్దలా వేసుకున్నా కూడా ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనం కట్ చేసిన ఈ పీసెస్ అన్నిటిని వేసేసుకోండి. ఇలా ఒకేసారి వేసినా కూడా మనకి ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు అలా ఉంచితే అన్నీ పొంగి విడివిడిగా వస్తాయి. అలా వచ్చిన తర్వాత మనం గరిటతో అటు ఇటు కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవుతాయి. అన్నీ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఈ snacks కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి.
గరిటతో కలుపుతూ ఉంటే మనకి రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇలా బయటికి తీసేసుకోండి. ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇదే విధంగా అన్నిటిని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం చల్లారనివ్వాలి. చూసారు కదా, చాలా ఎక్కువ bellam kommulu వచ్చాయి. 2 కప్పుల గోధుమ పిండికి చాలా crispy ఉన్నాయి. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకోవచ్చు. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం గట్టి బెల్లం అయితే మనకి crispy ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలో 2 స్పూన్లు పంచదార, అరకప్పు నీళ్ళు పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోండి. పాకం వచ్చేసి మనకి తీగ పాకం రావాలండి. అప్పుడే కొమ్ములకు బాగా పట్టి కొమ్ములు కూడా మనకి crispy ఉంటాయి. లేత పాకం అయితే మనకి కొమ్ములు అనేవి మెత్తబడిపోయి సాఫ్ట్గా వచ్చేస్తాయండి. కాబట్టి పాకం ఎప్పుడు మనకి తీగ పాకం రావాలి. అప్పుడే కొమ్ములు కూడా ఎక్కువ రోజులున్నా crispy ఉంటాయి. యాలకులు కూడా ఇలా చెదగొట్టి తీసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఈ విధంగా దగ్గర మీడియం ఫ్లేమ్లో ఉండి దగ్గరుండి 1కి 2 సార్లు పాకం చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా పాకం అనేది వస్తుంది. ఈ విధంగా ఉండపాకం తీగ పాకంలా రావాలి. ఇలా వస్తే మనకి bellam kommulu ఎక్కువ రోజులు crispy ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం పాకంలో ఈ కొమ్ములన్నిటిని వేసేసుకొని అడుగు నుంచి కలుపుతూ ఉంటే కొమ్ములన్నిటికీ బెల్లం పాకం బాగా పడుతుంది. వేడిగా ఉన్నప్పుడే వీటిని కలుపుతూ ఉండండి. చల్లారిపోతే పాకం అనేది అడుగు నుండిపోయి కొమ్ములకి బెల్లం పాకం అంతగా పట్టదు. కాబట్టి అడుగు నుంచి కొమ్ములు బాగా కలుపుతూ మీరు కలుపుతూ ఉంటే ప్రతి బెల్లం కొమ్మకి బెల్లం పాకం పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి.
అలా కలిపే కొలది బెల్లం పాకం.
అనేది గట్టిపడి మనకి కొంచెం సాగే గుణం వస్తుందండి. ఇంకా కలిపే కొద్దీ ఒక్క నిమిషంలో మనకి బెల్లం కంప్లీట్గా డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత bellam kommulu అనేవి విడివిడిగా వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా crispy ఉంటాయండి. ఇవి వేడి చల్లారిగానే ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా crispy చాలా టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.